నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బ్రేకింగ్ న్యూస్. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ.
ఓకే, మీ పేరేంటండి?
నా పేరు కంచర్ల శ్రీదేవి, వైఎస్ఆర్సీపీ స్టేట్ కార్యదర్శి, విశాఖపట్నం గాజువాక.
ఓకే, మీరు జగన్ గారి
మేము మార్నింగ్ వచ్చామండి.
మార్నింగ్ నుంచి ఇక్కడ
చెప్పురా. నా పేరు అరుణ అండి. నేను నియోజకవర్గం విశాఖపట్నం.
జగన్ గారి
జగన్ గారి గురించి చెప్పడం ఏంటంటే కళ్ళారా చూసిన చూడటమే జనాలు. జగనే జనం, జనమే జగన్.
బొమ్మ గురించి అడగండి.
ఈ రోజు పెయిడ్ ఆర్టిస్టులు ఎవరు కాదండి, అందరూ జగన్ మీద అభిమానం. ఈ రోజు చేసే ఇంత గొప్ప కార్యక్రమం నడిబొడ్డు విజయవాడలోని ఆయన చేసే అంబేద్కర్ నమస్కారం ఎంతో గౌరవంగా, ఎంతో ఆయన మీద అభిమానంగా ఎస్సీ బీసీలు అందరూ కలిసి వచ్చారండి.
సుమారు ఎంతమంది?
సుమారు రెండు లక్షల పైనే ఉన్నారండి. గ్రౌండ్ అంతా నిండిపోయింది, బయట కూడా ఒక లక్ష మంది పైన. అది జగన్మోహన్ రెడ్డి గారి డబ్బులు వచ్చే వాళ్ళు కాదండి, పేదల పార్టీ అండి.
అలా అటే పడండి మీరు కూడా వెనక.
దళితులు, ఎస్సీ బీసీ మైనార్టీలు కలిపిన పార్టీ అండి ఇది.
జై కొట్టండి.
అలాగే చంద్రబాబు నాయుడు గారి లాగా బిర్యానీ ప్యాకెట్లు అమ్ముడుపోయే పార్టీ అయితే మాది కాదండి.
అది పెట్టండి అది.
అలాంటి కార్యకర్తలు కూడా కాదు. ప్రాణమైన జగన్మోహన్ రెడ్డి గారికి గురించి ప్రాణం ఇవ్వడానికి సిద్ధమండి.
అంబేద్కర్ విగ్రహం పెట్టారు కదా, దాని గురించి ఏమంటారు?
అంబేద్కర్ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం విజయవాడ నడిబొడ్డులో పెట్టిన ఏకైక ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. ఎంతో మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు ఏదో వాగుతున్నాడండి, ఏంటంటే విగ్రహం పెట్టే అర్హత లేదని అన్నాడు. అదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళితుల మీద కేసులు పెట్టి దళిత మహిళని విహసనం చేసి కొట్టి దళితులుగా పుట్టాలా అన్న చంద్రబాబు నాయుడు గారికి మీది మాటల ప్రభుత్వం, మాది చేతల ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహిళలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగాలన్నారు. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ బీసీ మైనార్టీ మహిళలకి అగ్రతాంబూలం ఇచ్చి చైర్మన్లు, డైరెక్టర్లు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే. అలాగే రాబోయే ఎలక్షన్ లో బంపర్ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ
జై జగన్, జై జగన్.
One seventy five, one seventy five.
నా పేరు నల్లాన బాబు, తిరుపతి జిల్లా ఎస్సీ అధ్యక్షుడిని, వైఎస్ఆర్సీపీ. ఈరోజు ఈ మహానగరం విజయవాడలో ఈరోజు ఈ మహానగరం విజయవాడలో కన్నుల పండుగ జరుగుతున్న ఈ వేడుకలు చూస్తా ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచ దేశాలే ఎదురు చూసి చూసుకున్న ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, నూట ఇరవై అంబేద్కర్ మహా విగ్రహాన్ని ఆవిష్కరించిన గొప్ప దార్శనికుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
సరే, ఇటు తిరగండి.
ఈ రోజు ఈ నగరంలో ఎటు చూసినా జనసముద్రమే, ఎక్కడ చూసినా అంబేద్కర్ వాదులే, ఎవరు చూసినా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచే వాళ్ళే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉండాలని తెలియజేయడానికి ఇంతకన్నా పెద్ద నిదర్శనం వేరే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఈ విధంగా స్థాపించడం మా దళితుల్లో చైతన్యాన్ని నింపింది. ఇలాంటి కార్యక్రమం చేయడానికి సాహసోపేతమైన కార్యక్రమం ఇది చేయగలగల ఒకే ఒక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జై జగన్, జై జగన్,
జై జగన్.
చాలా మంది చాలా ప్లేసెస్ నుంచి వచ్చారు. సుమారు ఎంతమంది వచ్చారు, ఎంతమంది వస్తున్నారు?
ఇరవై ఐదు లక్షల మంది పైచీలకే ఈ మహానగరం గుంటూరు కాడి నుంచి విజయవాడ మొత్తం చుట్టుముట్టున్నారు అంబేద్కర్ వాదులందరూ. నలుమూలల అన్ని జిల్లాలు, ఇరవై ఆరు జిల్లాల నుంచి ప్రతి ఒక్కరూ వాళ్ళు వాళ్ళు దిగిన బస్సులు వేసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరు మనస్ఫూర్తి.
విజయవాడలో నడుపుట్టిన పెట్టడం జగన్మోహన్ రెడ్డి గారికి ఆ దళిత జాతి అంతా కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలన్నీ ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ బడుగు బడిగిన వర్గాలందరూ బాగుపడాలని కోరుకున్న బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని వెలుగులోకి తెచ్చి ఆ దళితుల ఒక ఆశా జ్యోతి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఈ విజయవాడ నడుబొడ్డున రెండు వందల ఐదు ఆరు అడుగుల విగ్రహాన్ని పెట్టడం Jaganmohan Reddy గారికి దళిత జాతి అంతా రుణపడి ఉంటామనేసి కోరుకుంటున్నాం.
Eight double zero eight double zero eight six zero six nine eight two. ఇదేనా నెంబర్?
బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్న కలలన్నీ కూడా దళితుల పట్ల, దళితుల నాయకుల పట్ల, దళిత వర్గాల పక్కన ఏ నాయకుడైతే ఉంటాడో ఆ నాయకుడు సిరిసాయిగా మళ్ళీ మళ్ళీ సీఎం అవుతాడని తెలియజేసుకుంటున్నాం.
ఇది ఆఫీస్ నెంబర్. పర్సనల్ అవసరం లేదు. ఆ నెంబర్ వచ్చింది ఆల్రెడీ. ఖచ్చితంగా.
అందువల్ల మా దళిత జాత ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బడికి బరిగిన వర్గాలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపే ఉంటాం అనేసి జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ సీఎం అని చేసుకుంటాం అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
మీ పేరు?
మా ఎమ్మెల్యే గారు రమణాయుడు వెంకట కదా, ఇటువంటి ముఖ్యమంత్రిని మా ముందు ముత్తాత కానీ, మా తర్వాత మా కొడుకులు కానీ, మనవాళ్ళు కానీ, వాళ్ళు ఎప్పుడు చనిపోయినా కానీ, ఎక్కడున్నా కానీ, మేము బతుకున్నా బతికలేకపోయినా కానీ ఇటువంటి ముఖ్యమంత్రి ఈ ఆంధ్రప్రదేశ్కి రాలేరు. ఇలాంటి ముఖ్యమంత్రి ఎప్పుడు చూడలేము.
ఇక్కడ వచ్చారు కదా, మామూలుగా ఎంతమంది జనం రావచ్చు?
మేమా అండి స్టేడియంలో స్టేడియంలోకి వెళ్ళాక బయట కూర్చొని ఇటు రోడ్ల మీద తిరుగుతా మీకు కనపడతాం.
అంటే మీ అంచనా ప్రకారం ఇది
మా అయితే మాకు లేదు,
పది లక్షల మంది వస్తున్నారా?
ఓ పైనే పై మాటే పై మాటే పై మాటే పై మాటే. ఇక్కడ ఎవరు లేరు, అగ్రవర్ణాలు ఎవరు రాలే, ఓన్లీ దళితులే.
ఓకే, మీరు డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం చూసారు.
చూసాం.
అన్ని ప్లేసెస్ కంటే చాలా నూట ఇరవై ఎనిమిది అడుగులు నూట ఇరవై ఐదు అడుగులు. దాని గురించి
అమ్మా, ఇక్కడ వరల్డ్లోనే వేరే వేరే వ్యక్తులు పెట్టవచ్చు, వేరే వేరే వ్యక్తులు పెట్టవచ్చు. వరల్డ్లోనే ఇది పెద్ద విగ్రహం. ఏ ముఖ్యమంత్రి చేయలేడు, ఈ ముఖ్యమంత్రి చేయగలదు. ఈయన వల్లే సాధ్యం అది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యం.
అంటే మరి జగనే వస్తారనుకుంటున్నారా లేకపోతే?
అమ్మాయి అమ్మా ఇక్కడ ఈ జన సందోహం చూసినాక ఏ ముఖ్యమంత్రి అని మీరు అనుకుంటున్నారు?
అంటే అభిమానంతో రావచ్చు, మీరు వచ్చారు మామూలుగా.
లేదమ్మా, మేమైతే మేమైతే మేమై మేమైతే ఈ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాం.
అలానే కాదు, ఇప్పుడు చిరంజీవి గారు వచ్చారు. మీరు మామూలుగా హీరో కాబట్టి చాలా మంది వస్తారు. అలాగే ఓట్లు వేసేటప్పుడు చూసాం, అలాగే మామూలుగా ఇప్పుడు ఇంతమంది చాలా మంది కనబడుతున్నారు. ఇదే రకంగా మరి రేపొద్దున జగన్ గారు అలాగే గెలుస్తారని నమ్మకంతో
ఒకటమ్మా, ఇక్కడ ఒకరి రంగులు వేసుకునే హీరో కాదమ్మా, రియల్ హీరో, రియల్ హీరో, జనాన్ని బతికించే హీరో. ఒక దళిత దళిత ముఖ్యమంత్రి, పేదల పార్టీ పెన్నిది. ఇలాంటి ముఖ్యమంత్రిని జీవితంలో చూడలేము.
మరి చాలా వేరే
ఆయన లాభం లబ్ధి పోవట్లేదు. ఆయన ఆయన ఓటు వేయొద్దని ఆయనే చెప్తారు.
ఇంకో మాట అమ్మా, అమ్మా అమ్మా
Twinkle twinkle little star Jagananna super star.
అమ్మా ఇంకో మాట ఇంకో మాట ఈ టీడీపీ వాళ్ళు మా దళితుల్ని రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కారం చెళ్ళు ఊత కోతకొచ్చారు, కారం చెళ్ళు ఊత కోతకొచ్చారు, ఎమ్మటపడి ఎమ్మటపడి నరికి చంపారు.
మామూలు ఫైర్గా ఉందిగా.
ఇలాంటి ముఖ్యమంత్రి రావాలని కోరుకుంటాం కానీ అలాంటి ముఖ్యమంత్రి రావాలని కోరుకుంటామా?
జై జగన్.
రామారావు అనే వ్యక్తిని ఎన్నిపోటు పొడిచిన వ్యక్తి అంతకంటే క్రూరుడు.
టీడీపీలో దళితులుగా పుట్టాలా, దళితులుగా సుఖంగా ఉండాలన్న ముఖ్యమంత్రి గారు.
ఆ అందుట్లో అమ్మా అందుట్లో అంటే దళిత దళితుల మనుషులు కాదు.
కాపుల్ని చంపేశాడు కాపు.
ఊరు బయట పెట్టమన్నారు.
ఆ అంబేద్కర్ అంబేద్కర్ ఊళ్ళో పెట్టుకోవాలా, ఊరు బయట పెట్టుకోవాలా?
ఊరు నడి బొట్టు పెట్టిన విజయవాడలో
అందుకని ఎందుకంటే ఇంతకు ముందు మమ్మల్ని ఎటు ఊరు బయట తరిమారు, ఇక జీవితాంతం
ఊరు బయట పెట్టాడు. ఐదు
టీడీపీ ఉన్నంతకాలం మేము ఊరు బయట ఉండాలి. ఇంకా
లాజిక్ మాట్లాడాడు బాబాయ్.
మేడం,
ఊరు బయట పెట్టకుండా నడి ఒడ్లో పెట్టాడు, లోపల పెట్టాడు.
లాగా ప్రతి ఒక్క రాష్ట్రాల దేశం అన్ని రాష్ట్రాలలో విగ్రహాలు
ఎక్సలెంట్.
మా ఇలాంటి సీఎం ప్రతి రాష్ట్రంలో ఉంటే, ప్రతి రాష్ట్రంలో ఉంటే ఎక్కడ దళితులు వివక్ష గురి కారు, అరగని వర్గాలు గురి కారు.
ప్రతిష్ఠించాలని మేము హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వచ్చినాం, తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చినాం. ఏ
ఇక్కడ ఎక్కడైనా సరే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇదాల ముఖ్యమంత్రులు కనుకుంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రులు కనుకుంటే ఎక్కడ దళితులు వివక్ష గురి కారు, ఊరు బయట ఉండరు, ఊరు ఊరు నడిబొడ్డున ఉంటారు.
ఆడి పెట్టండి, అడే పెట్టండి.
సురేష్,
ఎవరు లేరు, ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు.
మేము తెలంగాణ నుంచి వచ్చామండి. ఇలాంటి విగ్రహాలు, అంబేద్కర్ గారి విగ్రహాలు ఎక్కడ పెట్టినా స్వాగతిస్తాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో నూట ఇరవై ఐదు విగ్రహాలు అడుగుల విగ్రహాలని ప్రతిష్ఠించడం జరిగింది కేసీఆర్ గారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల ఆరు రెండు వందల ఆరు రెండు వందల ఇరవై ఆరు అడుగుల విగ్రహాలని ప్రతిష్ఠించడం జరిగింది. సంతోషంగా ఉంది. ఇలాంటి అన్ని రాష్ట్రాలలో, భారతదేశ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి ప్రభుత్వాలు నడుస్తున్నాయి.
అటు
భారత రాజ్యాంగాన్ని అనుసరించే భారతదేశంలో పరిపాలన జరుగుతుంది. అదేవిధంగా తప్పకుండా భారత రాజ్యాంగాన్ని గౌరవించి అన్ని రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలు ఇదే విధంగా గొప్పగా ప్రతి రాష్ట్రంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని మేము కోరుకుంటున్నాం.
అరే
అదేవిధంగా ఎక్కడైతే అమలవుతుందో దళిత బిడ్డలకు మరియు మైనార్టీ బిడ్డలకు మరియు బీసీ బిడ్డలకు న్యాయం జరుగుతుందని మేము మనసు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గురు గురు ఆగండి ఆగండి. అదే
ఇదే విధంగా అంబేద్కర్ గారి ఆలోచనలు వర్ధిల్లాలని, అంబేద్కర్ ఆలోచన విధానం అమలు చేయాలని, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తప్పకుండా అంబేద్కర్ గారి విగ్రహాలు ప్రతిష్ఠించాలని, గొప్పగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
మాడతారా? అవి ఉండండి అలా ఇచ్చే.
మేము తెలంగాణ రాష్ట్రం నుంచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ కార్యక్రమానికి రావడం జరిగింది. దేశంలో భారత రాజ్యాంగం నిర్మించి భారతదేశ ప్రజలకు అందరికీ ఎన్నో హక్కులు కలిగించినటువంటి సమన్యాయమూర్తి యొక్క విగ్రహాన్ని మేము స్వాగతిస్తూ ఇక్కడికి ఈ యొక్క కార్యక్రమంలో మేము స్వచ్ఛందంగా పాల్గొనాలని ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. దేశంలో ప్రజలందరి కోసం ఎంతగానో పాటుపడిన మహానుభావుడు, మహోన్నత వ్యక్తిని ఈ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఇలాంటి విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పడం ఎంతో ఆనందదాయకంగా మాకు అనిపించి మేము ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా దేశంలో ఈ పాలన కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ని స్ఫూర్తిగా తీసుకొని దేశంలో పార్లమెంట్ విధానంలో కూడా అలాంటి పాలన ప్రజలందరికీ అన్ని విధాలుగా న్యాయం జరిగే విధంగా ఆ రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
మళ్ళీ జగనే రావాలి. ట్వంటీ ట్వంటీ ఫోర్ మళ్ళీ జగనే రావాలి. అంబేద్కర్, జై జగన్, జై జగన్.